Telangana రాజకీయాలు హీట్ పుట్టిస్తున్నాయి. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా ఇప్పుడు రాజకీయం కనిపిస్తుంది. మొన్నటిదాకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. దాని తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ఇబ్బందుల్ని లేదంటే ఆ బీఆర్ఎస్ వాళ్ళందరినీ లాగేసుకుంటూ బీఆర్ఎస్ ని భూస్థాపితం చేస్తామని చెప్పేసి revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నాయి. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ కు సంబంధించి కాంగ్రెస్ లోనే మరొక ముసలం పుట్టిందా అనే ప్రక్రియ మనకి ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే చాలా మంది అంటే revanth reddy వర్గము, ఉత్తమ్ వర్గము పొంగులేటి వర్గంగా మారిపోయిందని చెప్పేసి కూడా చాలా మంది భావిస్తూ ఉన్నారు. అయితే ఎన్నికల సమయంలో అందరూ కలిసి ఉండి అందరూ ఆ ఒక తాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పేసి ఎలా ప్రయత్నించారో, కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ చూస్తూ ఉంటే కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే మరొక ముసలం పుట్టే విధంగా కనిపిస్తుంది. ఎందుకంటే revanth reddy సీఎం అయ్యాక ఆయన చేస్తున్నటువంటి నిర్ణయాలు, ఆయన తీసుకున్నటువంటి చర్యల వల్ల చాలా మంది పార్టీలో నష్టపోతున్నారు. దాంతో పాటు ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ పైన, revanth reddy తీరు పైన కూడా వ్యతిరేకంగా ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపు ఆరు నెలలు పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో దాదాపు ఎనిమిది నెలల వరకు వస్తుంది కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలంగాణకు సంబంధించి. సో ఎనిమిది నెలల వరకు పూర్తి చేసుకున్నటువంటి సమయంలో revanth reddy సర్కార్ మీద ప్రజలందరూ ఆగ్రహంగా వ్యక్తం చేస్తున్నారట. ఎందుకంటే హైడ్రా లాంటి పనులు కానివ్వండి, దాంతోపాటు రుణమాఫీకి సంబంధించి కానివ్వండి, రైతులకి ఇవ్వాల్సినటువంటి పంట సాయం కానివ్వండి, వీటన్నిటిని సరిగా అమలు చేయకపోవడము, దాంతోపాటు revanth reddy దూకుడు ప్రవర్తన, అక్కడ ఉన్నటువంటి లీడర్స్కి అంటే కాంగ్రెస్ పార్టీలో వితిందా ఉన్నటువంటి లీడర్స్ అందరికీ కూడా సరైన హోదాలో ఇవ్వడం కానివ్వండి, లేదంటే సరైన మర్యాద ఇవ్వడం కానివ్వండి, లేదంటే వాళ్ళకి సంబంధించి సరిగా పదవులకు సంబంధించినటువంటి పంపకాలు లేకపోవడం కానివ్వండి, వీటన్నిటిపైన కూడా పార్టీలోనే కొంత అంతర్గత కుమ్ములాట జరుగుతుందని చెప్పేసి బయటకు వినిపిస్తున్నటువంటి మాట. దీంతో పాటు ఇప్పటికే revanth reddy ఒక వర్గాన్ని తీసుకొని బీజేపీతో పొత్తు పెట్టుకుని ఆయన బీజేపీకి సీఎం అవుతారంటూ కూడా బీఆర్ఎస్ లాంటి వాళ్ళు కామెంట్ చేసినటువంటి నేపథ్యంలో కూడా తాజాగా ఇటీవల రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే చేసినటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాజగోపాల్ రెడ్డి ఏం కామెంట్స్ చేశారంటే రే uttam kumar reddyని పొగుడుతూ ఒక ఒక ఈవెంట్లో uttam kumar reddyని పొగుడుతూ uttam kumar reddy ముఖ్యమంత్రి కావాల్సినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి, కానీ కొన్ని నాటకీయ పరిణామాల వల్ల, కొన్ని రాజకీయ కుట్రల వల్ల ఆయన సీఎం అవ్వలేకపోయారు. ఖచ్చితంగా ఉత్తమ్ మళ్ళీ సీఎం అవుతారు మరికొద్ది సంవత్సరాల్లోనే, ఆయనకు ఆ అవకాశం ఉంది, ఆ స్టామినా ఉందంటూ కూడా రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అప్పట్లో దుమారంగా మారాయి. ఇప్పుడు ఇదే నేపథ్యంలో revanth reddyని తీరును కూడా పార్టీలోని కొంతమంది ఎమ్మెల్యేలందరూ కూడా వ్యతిరేకించడంతో మళ్ళీ తెలంగాణకి సంబంధించి ముఖ్యమంత్రి మారతారా అనేటువంటి అంశము ఇప్పుడు రేకెత్తు వస్తుంది. ఎందుకు మారతారంటే కూడా ఇక్కడ revanth revanth reddyకి సంబంధించి ఆయనకంటూ ఉన్నటువంటి ముప్పై ఐదు మంది నలభై మంది ఎమ్మెల్యేల బలంతో పోల్చుకుంటే మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి బలం కూడా చాలా తక్కువ.
ఆ సమయంలోనే భట్టికి కానీ లేదంటే ఉత్తమ్కి కానీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా కానీ అందరూ ఎమ్మెల్యేల సపోర్టు రేవంత్ రెడ్డికి ఉండడంతో అప్పుడు అధిష్టానం రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ప్రకటిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్యలు, ఇప్పుడు revanth reddy చేసినటువంటి పనులు, ఈ పనుల వల్ల పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ ఇబ్బంది పడటం, వాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ చూపడం వల్ల, ఈ పనుల వాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ చూపడం వల్ల వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు ఎనిమిది నెలలు పూర్తి చే అయిపోయినప్పటికీ కూడా ప్రభుత్వం వచ్చి మంత్రి మండలి విస్తరణకు సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదు. ఇంకా మంత్రులకు ఎవరు ఎవరికి అవకాశం ఇవ్వాలి, ఎవరెవరు అంటే విత్ ఇన్ the party అంటే విత్ ఇన్ the పార్టీలోనే అవకాశం ఇస్తారా లేదంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. దాంతోపాటు నామినేటెడ్ పదవులకు సంబంధించి నామినేటెడ్ పదవులకు సంబంధించి చాలా మంది కీలకంగా ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఈ ఆశలకు సంబంధించి ఎవరికి అవకాశం ఇస్తారనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. పార్టీకి సంబంధించి పార్టీని నమ్ముకొని ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళ అనుచరులుగా పనిచేస్తున్న వాళ్ళకి మాత్రం సరైన గౌరవము, సరైన ఆ దక్క దానికి దక్కకపోతే మాత్రం వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండాలంటూ కూడా తెలుస్తుంది. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు లేదంటే కాంగ్రెస్ లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక స్టాండ్ మీదకి వచ్చినట్టు అర్థమవుతుంది. వాళ్ళందరూ కూడా అంటే రేవంత్ కి వ్యతిరేకిస్తే మాత్రము బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా కొంతమంది సపోర్ట్ చేస్తారు అనేటువంటి ఒక రూమర్ కూడా నడుస్తుంది. ఇలాంటి నేపథ్యంలో బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు రేవంత్ కి వ్యతిరేకంగా సపోర్ట్ చేస్తే మాత్రము ఖచ్చితంగా తెలంగాణకి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఒక సంక్షోభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ సంబంధించి ముఖ్యమంత్రిని మార్చే పరిస్థితి కూడా కనిపిస్తున్నటువంటి మాత్రం మాత్రం వాస్తవం. ఇప్పటికే రాహుల్ గాంధీ దగ్గర కానివ్వండి, కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర కానివ్వండి, revanth తీరుకు సంబంధించి revanth చేస్తున్నటువంటి బిహేవియర్కి సంబంధించి కూడా కొన్ని కంప్లైంట్స్ వెళ్ళినప్పటికీ కూడా కేంద్ర అధిష్టానం రా రాహుల్ గాంధీ కానివ్వండి, అటు ఖర్గే కానివ్వండి, మిగతా వాళ్ళు సోనియా గాంధీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డికి ఫుల్ పవర్స్ ఇవ్వడంతో రాష్ట్రంలో ఆయన ఏక చక్రాధిపత్యం తిప్పుతున్నట్టు కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు revanth reddy మార్క్ ఒక్కటే కనిపిస్తూ ఉండడము, మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోవడము, కీలకంగా నేతలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మౌనం పాటించడంతో దీన్ని రాజకీయంగా ఎలా చూడాలి అనేటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తుంది. వీళ్ళందరూ మాత్రం కలిసి పెడితే మాత్రం రేవంత్ రెడ్డికి చెక్ పెట్టే ప్రయత్నం మాత్రం ముందుంది అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. దానికి ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎమ్మెల్యేలు మద్దతు కూడా తోడైతే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో ముఖ్యమంత్రి మార్పు ఉంటుంది అనేది మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఎప్పుడు అనేది కానీ చెప్పకపోయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని మాత్రం వ్యతిరేకించినటువంటి వాళ్ళు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారనేది కూడా అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీలోనే మరొక వర్గం క్రియేట్ అవుతుంది అనేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.